Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. సో మార్నింగ్ ఒక గడ్డి బొద్దు అయితే పెట్టేశాను, తినేసి పడుకొని ఉన్నాయన్నమాట. నన్ను చూసి లేచి గడ్డి కోసం చూస్తూ ఉన్నాయన్నమాట. దూడ పడుకొని ఉంది. సో వీటికైతే గడ్డి పెట్టేశాను అనమాట. ఇప్పుడే పెట్టాను, తింటున్నాయి. ఇవి తినేలోపు నేను గడ్డికి వెళ్ళేసి వస్తాను అన్నమాట. ఇదంతా ఎలా ఉందో చూడండి. ఇదంతా క్లీన్ చేయాలి. ఎందుకంటే ఇదంతా పేడ తీయాలి, ఊడవాలి. సో గేదె మొన్న ఈనింది అనేసి చెప్పాను కదా, సో దాని గురించి అయితే మళ్ళీ నెక్స్ట్ అంటే రేపు వీడియో అయితే పెడతానన్నమాట. ఇవాళ అయితే కొంచెము పెట్టడం లేదు, ఇవాళ రేపు పెడతాను. ఎందుకంటే కొంచెం వర్క్ ఉందన్నమాట. సో దానివల్ల వీడియో అనేది పెట్టలేదు. ఎవరో కామెంట్ చేశారు గేదె చాలా వీక్గా ఉందనేసి. సో ఇదే అది మొన్న ఈనింది. వీక్గా కాదండి, అది ఉండడమే అంత. అది ఎంత తిన్నా అలానే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో పిల్లలు ఎలా ఉంటారు, ఒకళ్ళు లావుగా ఉంటే ఒకళ్ళు బక్కగా ఉంటారు కదా, అలాగనమాట ఈ గేదె. ఆ గేదె ఫుల్ తింటుంది, బాగా బొద్దుగా కనిపిస్తుంది. ఇది కూడా ఫుల్గానే తింటుంది, అలానే ఉంటుంది అన్నమాట. మనుషులలోనే కాదు, గేదెలలో అన్ని పశువులలో అన్నిట్లో అన్నీ అంతే అన్నమాట. సో మార్నింగ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే, సో బాగా లేట్ అయిపోయింది, 11 అవుతుంది టైం వచ్చేసి. నేను వీడియో ఎడిటింగ్ సంథింగ్ ఏదో చేస్తున్నాను అనమాట లోన. సడన్గా టైం చూసుకునేసరికి 11 అయిపోయింది టైం. అంటే 10:58 అవుతుంది అనమాట. 2 minutes ఉంది 11 అవ్వడానికి. అప్పుడే మా నాన్న నర్సరీ దగ్గరికి వెళ్ళొచ్చారనమాట. నారు, మిర్చి నారు నర్సరీకి ఇచ్చారు ఈ ఇయరు పోయకుండా. సో అటు వెళ్ళారనమాట.
సడన్గా వచ్చారు. టైం చూసుకున్నా, మా నాన్నని చూసి అప్పుడు టైం చూశాను అనమాట. టైం చూసి 3:11 అయిపోతుంది. పాపం గేదెలు, ఆవు ఉంది కదా, ఈ ఆవు 10:30 11 ఆ టైంకి అరుసుద్ది అనమాట. ఏంటబ్బా ఏవి అరవట్లేదు, ఇవి కూడా అంతే అరుస్తాయి అన్నమాట ఆకలికి. ఏవి అరవడం లేదనేసి నేనే టైం చూసుకొని టైం బాగా ఓవర్ అయిపోయింది, ఏంటి అరవడం లేదనేసి త్వరగా త్వరగా ఊరుకొచ్చాను అనమాట. ఫాస్ట్గా వచ్చాను. వస్తే అన్నీ పడుకునే ఉన్నాయన్నమాట. నన్ను చూడంగానే ఆవు లేచింది. ఆవు లేచిన తర్వాతకి గేదె లేచిందనమాట. నన్ను చూసి అప్పుడు ఒక దాని తర్వాత ఒక దాని తర్వాత లేస్తున్నాయి. సరే ఇక టైం అయిపోయింది కదా కట్టేద్దాంలే అనేసి ఇంక యాక్చువల్గా అయితే గడ్డి, ఎండుగడ్డి పెట్టేస్తాను కదా, సో ముందు నుండి తీయకుండా వెనక నుండి తీస్తాను అనమాట. కొంచెం ముందు హైట్ ఉంది కదా, సో దానివల్ల ఏంటంటే వెనక నుండి తీస్తాను అనమాట. అలాగే ఇలా అంటే ముందు గడ్డి పెట్టేసి అప్పుడు గేదెలు కట్టేస్తాను అనమాట. గేదెలు కట్టేసిన తర్వాత గడ్డి పెడితే కనుక బొద్దు తీయనియ్యం అనమాట, అట్లా చేస్తాయి. సో నేనేం చేశానంటే గడ్డి తీయడానికి అనేసి ఇలాగా ఈ ముద్దు ఉంది కదా, ఇక్కడ దాకా వచ్చాను అనమాట. ఇక్కడ దాకా వచ్చాను. అవతలకి కాలు వేస్తూ ఉన్నాను అనమాట. కాలు అవతలకి వేస్తూ ఉంటే పెద్ద పాము దగ్గర దగ్గర, మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు, ఈ కర్ర ఉంది కదా దాని లావు ఉందన్నమాట పాము. పొడుగు నిజంగా చాలా పొడుగు ఉంది, బ్లాక్గా ఉంది. ఇక్కడే ఉంది, ఈ కోడి ఉంది కదా ఇక్కడ ఉందన్నమాట. సో నేను ఇలాగ వీడియో తీసుకుంటూ, అంటే వీడియో తీయలేదు యాక్చువల్గా అయితే, మొబైల్ పట్టుకొచ్చాను అనమాట వీడియో తీద్దాం అన్నట్టు పట్టుకొని వచ్చాను. జేబులో వేసుకున్నా. గడ్డి తీసిన తర్వాతకి వీడియో తీయొచ్చులే అన్నట్టు జేబులో వేసుకున్నా. ఇలా కాలేసి సడన్గా చూస్తే పాముకి కింద తెల్లగా ఉంది కడుపు కాడ, పైన మొత్తం బ్లాక్ ఉందన్నమాట. అయ్యో చూస్తే పెద్ద పాము అనమాట. వామ్మో ఏంది ఇంత పొడుగుంది ఏంది అనేసి అనుకున్నా. తల లేపింది. మరి అది త్రాసు పామా, జరుగుడ్డ, ఇంకేం పాము, నాకైతే పాములలో రకాలు తెలియదు. త్రాసు పాము అయినా ఒకటే గుర్తు ఏంటంటే త్రాసు పాము లేవి పడగలేపుద్ది, అలా గుర్తు అనమాట. కట్ల పాము దాని మీదకి కట్లు కట్లు ఉంటాయి కదా, అలా గుర్తు అనమాట. ఒక 2-3 పాములు తెలుసు అంతే. సో అది కొంచెం మెల్లగా మరి ఏమైనా తిన్నదా ఏంటి అనేసి ఇక నాకు భయంతో నేను వెనక్కి వచ్చేసా. వెనక్కి వచ్చేసి వెంటనే మా నాన్నకు ఫోన్ చేశా. మా నాన్న ఏంది ఏంటి అని ఇంక నీరసంగా మాట్లాడుతూ ఉంటే నాకు నీరసం వచ్చేటట్టు ఉందనేసి ఇది ఎలాగా మా నాన్నకు ఫోన్ చేసిన తర్వాత కూడా అది నా మాట సౌండ్ విని కొంచెం ముందుకు పోయింది.
ముందుకు పోయింది, ఉంది ఆ పరదా ఉంది కదా దాని కింద ఉందన్నమాట, ఉంది. అయితే ఒక 2-3 మినిట్స్కి మా నాన్న వచ్చారు. నేను ఇలాగా వెళ్ళి మా నాన్న వచ్చేసరికి మరి ఆ పాము అవతల పక్క అయితే వెళ్ళదు, ఎందుకంటే అవతల పక్క కోళ్ళు ఉన్నాయి. యాక్చువల్గా పాము వెళ్ళేటప్పుడు కోళ్ళు బెదురుతాయి, అలా బెదరలే. ఇటు నేనున్నా, ఇటు సైడు రాలే. అది దూరితే ఆ గడ్డిలోనైనా దూరాలి, కింద హోల్స్ ఉన్నాయి ఎలకలతోని, ఆ హోల్స్లో అన్నా దూరి ఉండాలి. అటు వెళ్ళలేదు, ఇటు రాలేదు. సో మధ్యలోనే ఉన్నట్టుగా. నిజంగా మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే ఏం లేదు. చాలా పెద్దగా ఉంది ఆ పాము, ఎంత పొడుగుందంటే పాము దెబ్బకి నాకు గుండె ఆగిపోయినట్టు. అది వచ్చి నన్ను కరిస్తే నాకు పాడైతే వాళ్ళు మా వాళ్ళు ఈ పాటికల్లా పడేసేవాళ్ళేమో నన్ను. అంత పెద్దగా ఉందన్నమాట. పాములు అంటే అన్ని పాములు కరుస్తాయని నా ఫీలింగ్. కొంతమంది అంటారు కొన్ని పాములు కరవవు అనేసి. లేదు, నా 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 మైండ్ సెట్ ప్రకారం అయితే అన్ని పాములు కరుస్తాయి అన్నమాట. సో నాకు అంత భయం అనమాట పాములు. వాటిని చూస్తే నాకు అలా అలర్జీ లాగా ఇరిటేషన్ వస్తుంది. నాకు పాములు అంటేనే నచ్చదు అనమాట. అంత భయం వేసింది. అప్పటికి చాలా సేపటి వరకు ఇక్కడే ఉన్నా అనమాట. మా నాన్న వచ్చేదాకున్నా అది అక్కడే ఉంది. మా నాన్న అప్పుడే ఎక్కడెక్కడ అనేసి అంటే నేను ఇక వచ్చాను అనమాట, ఇటు సైడ్కి వచ్చేసాను. వచ్చేసి మా నాన్నని తీసుకెళ్ళి ఎక్కడుంది నాన్న అనేసి చూపించారు. మా నాన్న పరద అంతా లేపి కర్రతో లేపి చూసారు కానీ లేదు. బట్ అదేంటంటే అందులో దూరం ఉండాలి. నేను చాలా సేపటి వరకు ఉన్నా, బయటకైతే రాలేదు. తర్వాతకి ఏమన్నా ఎటన్నా వెళ్ళిపోయి ఉండొచ్చు, మేబీ అక్కడనే ఉండొచ్చు. బట్ ఈ రేపటి నుండి గడ్డి తీసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. అలా జరిగింది. కామెంట్ చేశారు ఎవరు, కొండ చిలువ ఏమో అనేసి. మేబీ అయ్యి ఉండొచ్చు, కొండ చిలువలు కూడా ఊర్లోకి వస్తున్నాయి, ఎందుకు రావట్లేదు. కానీ పాము చాలా పెద్దగా ఉంది. చూసిన వాళ్ళకి అబ్బా నేను చూశాను, నా కళ్ళతో చూశాను, నాకు నేను భయపడ్డాను కాబట్టి చెప్తున్నా అనమాట. అంత పెద్దగా ఉందన్నమాట పాము, అంత లావు ఉంది. మరి అదే పాము ఏంది అన్నది అయితే నాకైతే తెలియదు. నేను ముందే చెప్పాను, నాకు పాములలో రకాలు అయితే తెలియదు. నాకు అంత భయం అనమాట పాములు అంటే. భయము ప్లస్ ఇరిటేషన్ వాటిని చూస్తూ ఉంటే. సో అలా జరిగిందనమాట. మార్నింగే జరిగింది ఇవాళ మార్నింగ్. కానీ ఎవరికన్నా భయపడితేనే ఆ పాముని చూస్తేనే తెలుస్తుంది ఆ భయం ఏంది అనేది. ఆ భయం నేను పొద్దున్న పడ్డా అనమాట. ఎందుకంటే daily everyday morning, afternoon, evening 3 times నేను ఇంటి వెనక్కి వస్తా, నేను గడ్డి పెడతా, నేను క్లీన్ చేస్తా. సో మళ్ళీ ఇక్కడ గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, వాటిని గరిస్తే పాపం. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. సో మీరు కూడా ఎవరన్నా వెళ్ళే చేనులోకి వెళ్ళేటప్పుడు ఇలాగ మాలాగా ప్లేస్ ఉండి కొంచెం దూరంలో, ఈ వర్షాకాలంలో ఏంటంటే పాములు ఎక్కడంటే అక్కడ ఉంటాయన్నమాట. సో ఒక 2 years back కూడా ఇలాగే నేను మా చేను దగ్గర మా అమ్మ వాళ్ళు చేపలు పడుతూ ఉంటే నేను వెనక వెళ్ళా. వాళ్ళు ఫోన్ చేశారు వల పట్టుకొని రమ్మని. నేను వల పట్టుకొని వెళ్తూ ఉంటే మా పొలం గట్టు మీద పెద్ద పాము పడుకొని ఉంది. సో దాన్ని తప్పించుకొని రన్నింగ్ చేస్తూ వెళ్ళి మా అమ్మ వాళ్ళ వలలో వెళ్ళి దూకా. పాపం వాళ్ళ చేపలు అన్నీ పోయాయి అన్నమాట. ఆ రోజు కూడా అంత పెద్దగా ఉంది పాము, అంత లావు ఉందన్నమాట. ఎక్కువ పొలాల గట్ల మీద త్రాసు పాములు ఎక్కువ ఉంటాయి. సో అది అట్లా పడుకొని ఉంది. లేచిందైతే నన్ను కరిసేది దాన్ని తొక్కుంటే కనుక. ఆ రోజు కూడా అంతే వెళ్ళి వలలో దూకేసరికి వలలో ఉన్న పాపం పెద్ద పెద్ద చేపలన్నీ పోయాయి అన్నమాట. నిజంగా మీరు నమ్మరు, మార్నింగ్ చూసిన పాము అంత పెద్దగా ఉందన్నమాట. అసలు ఎంత పెద్దగా ఉందంటే బాబోయ్ చెప్పలేను. చాలా పొడుగుందండి బాబు, చాలా పొడుగుంది, లావు ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఇక నా హైట్ ఉందన్నమాట ఆ పాము, అంత పొడుగుంది. ఆ పామును చూడంగానే నా గుండె జారిపోయి చేతిలోకి వచ్చింది, అంత పెద్దగా ఉందన్నమాట ఆ పాము అయితే. కానీ మా ఇంటి వెనక పాములు కామనే వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇటు జాడుంది, అటు చేన్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, చుట్టూ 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 ఇటు మా ఇల్లు ఉంది. సో ఇంటికి ఇటువైపు కూడా మొక్కలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో పాములు వస్తూనే ఉంటాయి, కాకపోతే కొంచెం ఇక చూసుకోవాలంతే. కానీ నిజంగా లిటరల్లీ చాలా అంటే చాలా భయపడ్డాను అనమాట. అంత భయపడ్డా, ఇప్పటికీ నాకు ఆ భయము అనేది పోలేదు, ఉంది. అంత పెద్దగా ఉందన్నమాట పాము. సో అలాగా మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ వచ్చాను, ఏమన్నా బయటకు వచ్చి ఉంటుందేమో అన్నట్టు వచ్చాను. కానీ కనిపించలే, మరి అక్కడే ఉందో ఎటు వెళ్ళిందో తెలియదు. మ్యాక్సిమం అయితే అక్కడ ఉండి ఉండదు, వెళ్ళిపోయే ఉంటుంది. ఈ గడ్డి తీస్తూ ఉంటే ఉండేది లేనిది తెలుస్తూ ఉంటుంది అన్నమాట. సో టైం అవుతుంది కదా, నేను గడ్డికి వెళ్ళాలి, ఇది క్లీన్ చేయాలి. గడ్డికి వెళ్ళి వచ్చిన తర్వాత దీన్ని క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే నేను గడ్డికి వెళ్ళేసి వస్తా.
సో ఇవైతే వీటికైతే గడ్డి పెట్టేశాను, మేస్తున్నాయి. నేను వచ్చేలోపు మొత్తం క్లియర్ చేసి ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మా మేడం గారు హాయిగా పడుకొని ఉన్నారనమాట. మేడం గారు కాదు, సార్ గారు పడుకొని ఉన్నారు. సో ఇక దీన్ని డిస్టర్బ్ చేయడం దేనికిలే కానీ. సో అది మ్యాటర్ అనమాట, మార్నింగ్ నాకు జరిగిన ఇన్సిడెంట్. ఓకేనా? సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Bye bye.